ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరొకసారి ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం కలిసి ధ్యానం చేయటానికి ప్రభు మనకిచ్చిన ఈ మంచి తరుణంను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను, ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. సమయాన పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మన ప్రసంగాంశము యేసుక్రీస్తు ఎందుకు ప్రత్యేకమైన వాడు, యేసుక్రీస్తులో మనకు కనపడే ఆ యొక్క ప్రత్యేకత ఏంటి అన్న అంశం ద్వారా కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. The uniqueness of Jesus Christ. ఆయనలో, యేసయ్యలో ఉండే కొన్ని ప్రత్యేకతలు మనం చూద్దాం. యేసుక్రీస్తు ఎందుకు ఆయన ప్రత్యేకమైన వాడు, ఆయనలో ఉండే ఒక ప్రత్యేకత ఏంటి అన్న అంశం ద్వారా మనం కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథ సహాయంగా, ఆధారంగా మనము ఆయనలో ఉండే కొన్ని 7 ప్రాముఖ్యమైన ప్రత్యేకతలు మనం చూద్దాం. చూచి మనం ప్రభుని ఆరాధించుటకు మరియు ప్రభుకి మనం సమీపంగా, యేసు ప్రభు ఒక్కడే ఆయన ప్రత్యేకమైన వాడు అని ఎరిగిన మనము తెలుసుకొని మరింత దగ్గరగా మనము యేసయ్యకు సమీపస్థులముగా జీవించాలనే ఈ యొక్క ప్రసంగం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుదాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనాన్ని నేను చదువుతున్నాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం. మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఏ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను అనే మాట చూస్తున్నాం. మరి ఎవరి వలనను రక్షణ కలుగదు అనే మాట చెప్తూ ఈ నామముననే అన్నాడు. ఈ నామముననే, ఈ నామమున మాత్రమే అన్నాడు. ఈ నామమున కూడా అని రాయలేదు అక్కడ. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాట ఏంటంటే, ఈ నామముననే మనము రక్షణ పొందవలను గాని అని చెబుతూ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున, ఈ మాట ప్రాముఖ్యం, మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను అనే మాట చూస్తున్నా.
యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మాత్రమే రక్షణ ఎందుకు పొందగలము? యేసుక్రీస్తులో మనకు కనపడే ఆ యొక్క ప్రత్యేకత ఏంటి? యేసయ్యలో మనకు కనపడే ఆ యొక్క యూనిక్నెస్ ఏంటి అన్నది మనము స్పష్టంగా తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. యోహాను 3:16లో మనందరికీ తెలిసిన వచనమే. యోహాను 3:16లో చెబుతూ ఈ మాట అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. అద్వితీయ కుమారునిగా అనే మాట ప్రాముఖ్యమైన మాట. ఇక్కడ 3 అని ఉంటుంది. అద్వితీయ కుమారునిగా అనే చోట 3 ఫుట్ నోట్స్లో జనితైక కుమారుడు అనే మాట మనం చూస్తున్నాం. అంటే ఇక రెండవది అంటూ లేదు, ద్వితీయం అనేది లేదు, అద్వితీయుడు, ఇంకొక దేవుడు, రెండవ వ్యక్తి అనేది లేదు అనే మాట, లేడు అనే మాట మనం చూస్తున్నాం. ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు యేసయ్యను ఈ లోకానికి అనుగ్రహించెను అనే మాట మనం చూస్తున్నాం. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనం. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అనే మాట చూస్తున్నా. మన దేవుడైన యెహోవా ఏ దేవుడు అని అంటే అద్వితీయుడైన యెహోవా, ద్వితీయము లేనివాడు, ఇక రెండవది లేనిది అనే మాట మనం చూస్తున్నాం. యేసయ్యలో మనకు కనబడే ప్రత్యేకతలు ఏంటో ఒక 7 ప్రాముఖ్యమైన మాటలు మనం చూద్దాం. మొదటిగా, యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక్కడే పరిశుద్ధాత్మ ద్వారా కన్య మరియ గర్భాన భూమి మీదికి దిగి వచ్చాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక్కరే పరిశుద్ధాత్మ ద్వారా ఈ భూమి మీదికి కన్య మరియ గర్భాన జన్మించాడు. యెషయా భక్తుడు ప్రవచించాడు. ఏమని? యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును అనే మాట చూస్తున్నాం. ఎన్నో వందల సంవత్సరాలకు ముందే యెషయా భక్తుడు యేసయ్య పుట్టుక గురించి, ఆయన కన్య మరియ గర్భాన జన్మిస్తాడు అని యెషయా భక్తుడు ప్రవచిస్తున్నాడు. ఆ ప్రవచన నెరవేర్పుగా మనము మత్తయి సువార్త మొదటి అధ్యాయములో 18వ వచనాన్ని నేను చదువుతున్నాను. మొదటి అధ్యాయము 18వ వచనం ఏమనుంది ఇక్కడ? యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఎంత అద్భుతమైన మాట! ఆమె పరిశుద్ధాత్మ వలన అనే మాట ఇంపార్టెంట్. పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ప్రభుకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ఎందుకు ప్రత్యేకమైన వాడు అని మనం చెప్పాలి అని అంటే, మొదటి మాట, యేసుక్రీస్తు ఒక్కడే పరిశుద్ధాత్మ ద్వారా కన్యమరియ గర్భాన ఈ భూమి మీదకి వచ్చాడు. లూకా భక్తుడు రాస్తూ లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో ఈ మాట అన్నాడు. చూద్దాం చూడండి, 26వ వచనం నుంచి నేను చదువుతున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం నుంచి. 6వ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. 28వ వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఈ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. 31వ వచనం. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. 35వ వచనం నేను చదువుతున్నాను. దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడే పరిశుద్ధాత్మ ద్వారా కన్యమరియ గర్భాన ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. కొంతమంది ప్రశ్న వేస్తారు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి కన్యమరియ గర్భాన వచ్చాడు అని అంటున్నారు కదా. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి దిగి రావడానికి గల కారణం కన్యమరియ గర్భాన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు అని అంటున్నారు.
పురుష ప్రమేయము లేకుండా ఒక స్త్రీ ఏ విధంగా గర్భధారణ కలిగి ఉంటుంది అని ప్రశ్న వేస్తుంటారు. వారికి ఒక చక్కటి శ్రేష్టమైన సమాధానం ఏమని చెప్పొచ్చు అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన 100% మానవుడు, ఆయన 100% దేవుడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, నాకు అసాధ్యమైంది ఏమైనా ఉన్నదా? దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఆయన ఏ విధంగా అయినా ఈ భూమి మీదకి రావాలి అనుకున్నాడు కనుక ఏ విధంగా అయినా రాగలడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు పురుష ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా కన్యమరియ గర్భాన ఈ భూమి మీదకి దిగి వచ్చాడు అని మనం గ్రహించాలి. యేసు ప్రభుకి మనం దగ్గరగా జీవించాలి. రెండో మాట మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారిలో మాత్రమే మనకు కనబడే ప్రత్యేకత ఏంటి? యేసయ్యలో మనకు కనబడే ప్రత్యేకత ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన నిత్యుడు అని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు నిత్యుడు అంటే ఆయన యుగాయుగాలు జీవించేటువంటి వ్యక్తి. ఆయనకు మరణమే లేదు, ఆయనకు మరణం లేదు. ఆయన ఆదిలో ఉన్నాడు, సృష్టి ఆరంభంలో ఉన్నాడు. అసలు సృష్టి నిర్మాణం ఆయన ద్వారానే కదా కలిగింది. ఇక ప్రకటన గ్రంథం చివరిలోకి వచ్చేసరికి ఆయన 22వ అధ్యాయం 21వ వచనంలో ఆమేన్ అనే మాటతో ప్రకటన గ్రంథం ముగించబడింది. అంటే ఆయనే ఆది అయున్నాడు, ఆయనే ఆమేన్ అయున్నాడు. ఆదికాండం 1:1 ఆది యందు దేవుడు అనే మాట చూస్తాం. ప్రకటన గ్రంథం 22:21లో ఆమేన్ అనే మాట చూస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఆల్ఫా ఒమేగా అయ్యున్నాడు, మొదటివాడు కడపటివాడు. మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగాలు సజీవుడనై ఉన్నాను అని అన్నాడు. యోబు భక్తుడు అన్నాడు 19వ అధ్యాయంలో, నా విమోచకుడు సజీవుడు అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడే ఆయన నిత్యుడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. చూడండి, ఒక వచనం నేను మీకు అలా జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం 90వ కీర్తన 2వ వచనాన్ని నేను చదువుతున్నాను. 90వ కీర్తన 2వ వచనం. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు అనే మాట చూస్తాం.
పర్వతాలు పుట్టకమునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపకమునుపు. తర్వాత ఏమంటున్నాడు అంటే, యుగ యుగములు నీవే దేవుడవు, యుగ యుగములు నీవే దేవుడవు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పరిచర్యలో ఉన్నప్పుడు కొంతమంది యూదులు వచ్చి యేసు ప్రభుని ఒక ప్రశ్న వేశారు. నీకు పట్టుమని 50 సంవత్సరాలు కూడా లేవే, నేను అబ్రహామును చూచినాను అని అంటున్నావు కదా, ఎట్లా చెప్తున్నావు అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక చక్కటి సమాధానం వారికి చెప్పగలుగుతాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 57వ వచనంలో అంటాడు యేసుక్రీస్తు ప్రభుల వారు, యేసు అంటూ, నేను అబ్రహాము పుట్టకమునుపే ఉన్నాను అన్నాడు. అబ్రహాము పుట్టకమునుపే నేను ఈ భూమి మీద ఉన్నాను. మోషే భక్తుడు దేవుణ్ణి అడుగుతాడు, ప్రభువా నేను ఫరో దగ్గరికి వెళ్తున్నప్పుడు నేనేమని చెప్పాలా, ఎక్కడి నుంచి వచ్చావు అని అంటే ఏమని చెప్పాలా, దేవుని గురించి నేనేం చెప్పాలా అని మోషే భక్తుడు దేవుడైన యెహోవా దేవుణ్ణి అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు ఒక మాట సమాధానం చెప్తాడు. అదేంటనంటే, నీవు వెళ్ళి ఈ మాట చెప్పు, ఏమని అని అంటే నేను ఉన్నవాడను అని చెప్పు అన్నాడు. నేను ఉన్నవాడను, ఉనికిలో ఉన్నాను, ఇంతకు ముందు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, ఇక ముందు కూడా ఉండబోయేటువంటి దేవుడను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిలో ప్రత్యేకత ఏంటనంటే, ఆయన నిత్యము ఉండే దేవుడు. ఆయనకు మరణమే లేదు, ఆయనకు మరణమే లేదు. ఆయన యుగాయుగాలు జీవించేటువంటి దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. మూడో మాట చూద్దాం చూడండి. మూడో మాట కంటే ముందుగా యేసుక్రీస్తు ఒక్కడే నిత్యుడు అనడానికి మరొక వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కొలసి పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అనే మాట ఉంది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అందరికంటే ముందుగా ఉన్నవాడు అని చెబుతూ ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. దేవునికి మహిమ కలుగునుగాక. 18వ వచనం మూడో లైన్లో అన్నాడు, ఆయన ఆది అయి ఉండి అనే మాట. ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడే ఒక్కడే నిత్యము ఉండేటువంటి దేవుడు. అందును బట్టే ఆయన తల్లి గర్భమున పిండముగా రూపింపబడకమునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని చెప్పిన దేవుడు. ఆయన పెంచి పోషించే దేవుడు, ఆయన వృద్ధి చేసే దేవుడు. ఆయన చివరికి మనలను యేసయ్యను నమ్ముకుంటే, ఈ నిత్యుడగు దేవుని నమ్ముకుంటే పరలోక రాజ్యానికి మనల్ని తీసుకొని వెళ్ళేటువంటి ఏకైక దేవుడు అని చెప్పాలి. యేసుక్రీస్తు ఒక్కడే నిత్యుడు. ఆయన యుగాయుగాలు జీవించేటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో మాట చూద్దాం. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడై ఉండి మానవుడైనాడు. ఎట్లా చెప్పచ్చు? ఆయన ఓడ అమరమున ఓడలో యేసుక్రీస్తు ప్రభుల వారు నిద్రించెను అనే మాట మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మనుషుల వలె ఆయన నిద్రించాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మానవుడైనాడు అని మనం ఎట్లా చెప్పొచ్చు అని అంటే, మన వలె ఆయన నిద్రించినాడు, మన వలె ఆయన అలసిపోయాడు, మన వలె ఆయన ఆకలిగొన్నాడు, మన వలె ఆయన దప్పిగొన్నాడు, మన వలె ఆయన ఏడ్చాడు, కన్నీళ్లు గార్చాడు, మన వలె ఆయన ఒక సందర్భంలో కోప్పడ్డాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు. ఆయన దేవుడై ఉండి ఈ భూమి మీదకి సశరీరునిగా ఈ భూమి మీదకి దిగి వచ్చాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. చూడండి, ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అనే మాట చూస్తాం. 14వ వచనంలో అంటూ ఆ వాక్యము, దేవుడై ఉన్న ఆ వాక్యము శరీరధారి అయి అనే మాట, శరీరధారణ కలిగి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆయన పరలోకమును వీడి ఆయన అంతటి మహా గొప్ప పట్టణాన్ని, తేజోవంతమైన ఆ సింహాసనమును అన్నీ కలిగిన వాడు ఏమీ లేనివాడుగా నీకోసం నా కోసం ఆయన మార్చబడి భూమి మీదకి దిగి వచ్చాడు. ఇలా ఎవ్వరూ లేరు, యేసుక్రీస్తు ఒక్కడే. ఎందుకు ప్రత్యేకమైన వాడు అని అంటే దేవుడై ఉండి మానవుడైనాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. 2వ అధ్యాయం 5వ వచనం నుంచి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. 8వ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. తన్ను తానే రిక్తుడయ్యాడు. ఎవరో బలవంతం చేయలేదు ఆయన భూమి మీదకి ఎల్లు, ప్రజల పాప ప్రక్షాళన చేయి అని ఎవరు ఆయనను ఇబ్బంది పరచలేదు, ఫోర్స్ చేయలేదు ఆయన్ని. దేవుడై ఉండి తనకు తానుగా ఈ భూమి మీద రిక్తుడై వచ్చాడు. తను తానే విధేయత చూపాడు మరణం పొందినంతగా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన దేవుడై ఉండి నీ కోసం నా కోసం మానవుడైనాడు. ఆయనలో కనబడేటువంటి ఎంత అద్భుతమైన త్యాగం, విధేయత అన్నీ కలిగిన వాడు నీ కోసం నా కోసం రిక్తుడైనాడు అనే మాట మనం చూస్తున్నాం. తిమోతి మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5-6 వచనాలు చదువుతున్నాను. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు. 6వ వచనం, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను, తన్ను తానే రిక్తుడయ్యాడు అని ఫిలిప్పీ 2వ అధ్యాయం 6, 7, 8 వచనాలలో చెబుతూ తను తానే రిక్తుడయ్యాడు, తను తానే విధేయత చూపాడు, ఇక్కడ తను తానే సమర్పించుకున్నాడు. దీనిని గూర్చిన సాక్ష్యం యుక్త కాలముల యందు ఇయ్యబడును. ఆయన యేసుక్రీస్తు అను నరుడు అనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతున్నాం. దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడై ఉండి మానవుడైనాడు నీ కోసం నా కోసం. నాలుగో మాట చూద్దాం. యేసుక్రీస్తు ఒక్కడే అదృశ్య దేవుని స్వరూపము కలిగిన వాడు. యేసుక్రీస్తు ఒక్కడే అదృశ్య దేవుని చూచినవాడు, అదృశ్య దేవుని స్వరూపము కలిగినవాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకానికి దేవుడు ఎలా ఉంటాడో బయలుపరిచింది ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. తాను యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించినప్పుడు 30 సంవత్సరాలు తన తల్లిదండ్రులకు, కుటుంబానికి ఒక చక్కటి కుమారునిగా అనేక బాధ్యతలను తీసుకొని కుటుంబంలో ఆయన పరిచర్య చేస్తూ ముందుకు సాగి చివరి 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఆ పరిచర్యలో కొన్ని మాటలు చెప్తూ యేసుక్రీస్తు ప్రభుల వారిని నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు అని అంటాడు. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ 3.5 సంవత్సరాలలో మనం ఏమని తెలుసుకోవచ్చు అని అంటే, దేవుడు అంటే ఇలా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే తండ్రి అయిన దేవుని భూమి మీదకి, ఈ భూమి మీద ఉన్న ప్రజలకు తెలియపరిచినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. యేసుక్రీస్తు ఒక్కడే అదృశ్య దేవుని స్వరూపం కలిగిన వాడు. చూడండి, కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుదాం. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపము కలిగిన వాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడే దైవిక గుణాలు, లక్షణాలు చూపించినవాడు. రెండవ అధ్యాయం చూద్దాం చూడండి. రెండవ అధ్యాయము 9వ వచనం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అనే మాట చూస్తున్నా. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత యేసుక్రీస్తులో వసిస్తూ ఉన్నది అనే మాట పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే ఎందుకు ప్రత్యేకమైన వాడు అని అంటే ఈ వ్యక్తే యేసుక్రీస్తు ప్రభుల వారే అదృశ్య దేవుని స్వరూపం కలిగిన వాడు అని చెప్పాలి. ఐదవది, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు, ఈ మాట గమనించండి, పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాను. పాపమెరుగని ఆయన. కాబట్టి ఐదో మాట ఏంటనంటే యేసుక్రీస్తు ఒక్కడే పాపము చేయనివాడు, పాపము ఎరుగనివాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు.
హెబ్రీ పత్రిక 7:26 వచనంలో పవిత్రుడును నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అని మనం చూస్తాం. ఆరవదిగా యేసుక్రీస్తు ఒక్కడే ఎందుకు ప్రత్యేకమైన వాడు అని అంటే, యేసుక్రీస్తు ఒక్కడే పాపములను క్షమించేటువంటి అధికారము కలిగిన వాడు. మార్కు సువార్త 2వ అధ్యాయం 5 నుంచి 10 వచనాల్లో కొంతమంది శాస్త్రులు వచ్చి పక్షవాయువు గల వ్యక్తిని యేసు ప్రభు బాగు చేసి ఆ వ్యక్తితో యేసయ్య ఒక మాట అంటాడు. ఏమనంటే, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని అన్నాడు. నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఒక ప్రశ్న వేస్తారు. దేవుడు ఒక్కడే కదా పాపములు క్షమించేది, నీవెట్లా క్షమిస్తున్నావు అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మార్కు సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో అన్నాడు, అయితే పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే మన పాపములకు రావాల్సిన శిక్షనంతా భరించగలడు, క్షమించటానికి అధికారం కలిగిన దేవుడు. ఇక ఏడవది చివరిది ఏంటనంటే, యేసుక్రీస్తు ఒక్కడే మరణమును ఓడించి గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3-4 వచనాలలో, నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాపముల నిమిత్తం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు. 4వ వచనంలో లేఖనముల ప్రకారం ఆయన తిరిగి మూడో దినాన లేపబడ్డాడు అని చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిలో కనబడే ప్రత్యేకతలు ఇవి. 7 విషయాలు బట్టి మనం ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని మనం ఆరాధన చేద్దాం. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట మనం చూస్తాం. కాబట్టి మేము ఇంతవరకు విన్న దానిని అంతటి బట్టి చూడగా నీ వంటి దేవుడు ఒకడును లేడు అనే మాట చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తులో కనబడే ప్రత్యేకతలు బట్టి మనం ప్రభుని స్తుతిద్దాం. ప్రభుకు మనం దగ్గరగా జీవిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకొని క్రీస్తుకు దగ్గరగా సమీపస్తులుగా జీవిస్తూ మనం ముందుకు సాగుదుముగాక. అటు కృపా ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. మహాపరిశుద్ధుడా, మీ కొందనాలు. విన్న మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపచేసి పదిలం చేసి మీరు మహిమ పొందండి. యేసుక్రీస్తు ఎందుకు ప్రత్యేకమైన వాడు అన్న అంశం ద్వారా 7 ప్రాముఖ్యమైన సత్యాలు మీరు మాకు జ్ఞాపకం చేశారు. మీ కొందనాలు. నీకు మేము మరింత దగ్గరగా జీవిస్తూ నీలో ముందు కొనసాగేటువంటి కృపను భాగ్యమును అనుగ్రహిస్తూ రమ్మని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.